రాజధాని ఊసెత్తట్లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల గురించి ఎవరు మాట్లాడట్లేదు, కేంద్రం మెడలు వంచి అది తెస్తాం ఇది తెస్తాం అనే ప్రగల్భాలు ఎవరు పలకట్లేదు. రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగు ముందు జరుగుతున్న ఎన్నికల ప్రచారానికి డిఫరెన్స్ ఏంటనేది చూస్తే ఎక్కడా కూడా ఎవ్వరూ రాజధాని గురించి మాట్లాడట్లేదు, రాజధాని ఊసెత్తట్లేదు. కనీసం అమరావతి రాజధానికి కట్టుబడి ఉంది తెలుగుదేశం పార్టీ అని అందరికీ తెలుసు. Chandrababu నాయుడు గారు ఖచ్చితంగా అమరావతి రాజధానిని మళ్ళీ అమలు చేస్తారు, వస్తే అమరావతిని కంటిన్యూ చేస్తారని అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే విశాఖకు రాజధానిని షిఫ్ట్ చేసేస్తారని అందరికీ తెలుసు. కానీ రాజధాని అనే అంశాన్ని ప్రధాన అజెండాగా ఎన్నికల ముందైతే తీసుకెళ్లట్లేదు. మరోపక్క తెలంగాణలో హరీష్ రావు లాంటి వాళ్ళు చేస్తున్న విమర్శలు ఖచ్చితంగా Chandrababu వస్తే మళ్ళీ రాజధానిగా హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కంటిన్యూ చేస్తారు అనే వ్యాఖ్యలు, దానికి కూడా వీళ్ళు ఎటువంటి కౌంటర్ ఇవ్వలేదు. ఆ మధ్యన వైవి సుబ్బారెడ్డి కూడా మరొక ఐదేళ్ళు రెండేళ్ళు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించమని కేంద్రానికి మేము కోరతాం అని చెప్పడం. వీటన్నిటి నేపథ్యంలో మళ్ళీ ఎవరు అధికారంలోకి వచ్చినా ఐదేళ్ల పాటు రాజధాని అనే అంశం ఇంకా నాంచుడు ధోరణిగానే ముందుకు వెళ్తుందా, తేల్చేస్తారా? ఎందుకు ఇప్పుడు దాని మీద ఒక హామీ ఇవ్వలేకపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంత కోర్టు పరిధిలో ఉన్నా ఏమున్నా సరే అధికారంలో రాగానే రాజధానిని తరలించేస్తాం, మేము విశాఖ నుంచే పరిపాలన చేస్తాం, ఫలానా డేట్న చేస్తాం అని పక్కాగా అయితే చేయలే చెప్పలేకపోతున్నారు. Why not one seventy five అని అంత బలంగా చెప్తున్నప్పుడు రాజధాని గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు రెండు పార్టీలు? ఏదో జరగబోతుందని సంకేతం అయితే కనిపిస్తోంది.